మేడం నమస్తే, మీ పేరండి?
నా పేరు ఎర్రంశెట్టి పద్మకుమార్ అండి.
ఏం చేస్తారు?
నేను మామూలు ఆప్కాస్లో వర్కర్ని.
ఏంటి మేడం అసలు రేపు పదిహేనో తారీఖు నుంచి కూడా మహిళలకు ఉచిత బస్సు ఫ్రీ అని చెప్పి సూపర్ సిక్స్ పథకాలు ఒక హామీగా నెరవేరుస్తా ఉన్నారు. అసలు ఎలా ఉంది ఒక మహిళగా మీరేం చెప్తారు దాని గురించి?
నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇదైతే అందరూ ఆడవాళ్ళందరూ కూడాను సద్వినియోగం చేసుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అండి, చాలామంది పేదవాళ్ళు ఉన్నారు ఆడవాళ్ళు. అటువంటి వాళ్ళందరికీ యూస్ఫుల్గా ఉంటుంది. ప్రతి వాళ్ళు కూడా వాళ్ళకి వా కలిగినట్టుగా వాళ్ళు యూజ్ చేసుకుంటే బాగానే ఉంటుంది. మూడు వంతులు మహిళలు ఎక్కువగా ఇళ్లల్లో ఉండేవాళ్ళే ఉంటారు. అటువంటి వాళ్ళు ఎక్కువ బయటికి వచ్చి ప్రత్యేకంగా బస్సు ఎక్కాలి అంటే కూడాను ఇదిగా వాళ్ళకి అవకాశం ఉంటుందో ఉండదో, కానీ ఎప్పుడైనా సరే వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళు ఉపయోగించుకున్నారంటే యూస్ఫుల్గానే ఉంటుందండి. చాలా చాలా సంతోషం అండి. ఇది చా పార్టీ గురించి చెప్పకూడదు కదా, ఇది చాలా బాగుంటుంది. ఆడవాళ్ళందరికీ కూడా వాళ్ళకి వాళ్ళ స్తోమతను బట్టి రూపాయి ఖర్చు పెట్టుకోకుండా చక్కగా ఉచిత బస్సుని ఉపయోగించుకొని మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశాలు మనం రావాలని కోరుకుంటూ, ఏ ప్రభుత్వం వచ్చినా మనకి మన మహిళలకి ప్రతి ఒక ఇది కూడాను మనకి యూస్ఫుల్గా వచ్చేలాగా ఉంటే చాలా బాగుంటుందండి. ఈ
మరేంటి మేడం పక్కన జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు, మహిళలకు పెద్ద పెట్టేసిన పార్టీ ఏదైనా ఉంటే వైసీపీ పార్టీ అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు కదా.
వైసీపీ పార్టీ అంత పెద్ద పీట ఎక్కడేశారండి? ఏ జనాలు ఎక్కడోళ్ళు అక్కడే ఉన్నారు. మరి పీట వేసిన మా మహామనిషి ఏమో అందరికీ ఎగనామాలు పెట్టి ఏంటి అమ్మఒడి అని అవని ఇవని ఇచ్చిన వాళ్ళకి ఇచ్చారు. కొంతమందికి నాలాంటి వాళ్ళకి, నా పిల్లలు ఇద్దరు వికలాంగులండి, ఇద్దరు మైండ్ ఆబ్సెంట్ పిల్లలు. వాళ్ళిద్దరికి కూడాను నాకు ఆప్కాస్లో నేను వర్కర్ని అని చెప్పేసి ఆ ఇద్దరు పిల్లలకి పెన్షన్ ఆపేశారండి. జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద పీట వేసి నాకు కూర్చోబెట్టారు. ఎందుకంటే నేను ఆప్కాస్ వర్కర్ని, లక్ష రూపాయలు నాకు శాలరీ. ఆయన హయాంలో మొత్తం ఇద్దరు ఆడపిల్లలకి మైండ్ ఆబ్సెంట్ ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళిద్దరికి తీస్తారు. నేను గనక ఏమైనా అయితే మాత్రం ఆ ఇద్దరు పిల్లలు కూడా రోడ్డు పాలు పడ పడిపోవాలండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు అంత బాగా పెద్ద పీట వేసినప్పుడు మరి మాకు మా కింద ఉన్న ఆ పీట లాగేసినట్టే కదండి ఇది. మరి అలాంటప్పుడు ఎలా చెప్పుకోగలుగుతున్నారు అతను? అసలు అలా చెప్పడానికైనా ఆయనకి ఏ ఏ అర్హత ఉందండి అసలు? ఆడవాళ్ళకి అందరికీ కూడా ఆప్కాస్లో ఉన్న వాళ్ళందరికీ వాళ్ళకి పదిహేను వేలు జీతం అని చెప్పేసి మొత్తం అందరికి కూడాను అలా తీసి పడేశారండి. ఒంటరి మహిళ పెన్షన్ తీశారు, మామూలుగా భర్త చనిపోయిన వాళ్ళకి పెన్షన్ తీశారు. అలాగే ఆప్కాస్లో ఉన్నారు అని చెప్పి డ్వాక్రా పనులు చేస్తున్నారని వాళ్ళకి పన్నెండు వేలు శాలరీ వస్తే ఇలాగా అందరికీ అడ్డగోలుగా తీసి పడేస్తారా? మరి జగన్మోహన్ రెడ్డి పెద్ద పీట వేశారు. ఎక్కడ వేసారండి? ఎక్కడ వేసినట్టు అది?
అది చెప్పాలి కదా సార్.
అంటే పక్కన నిన్న లక్ష్మీపార్వతే మాట్లాడుతూ ఉంది ఒక మహిళగా, అంటే గత పరిపాలన అందరూ మహిళలు కానీ ప్రజలు కానీ అందరూ సంతోషంగా ఉన్నారు, సుపరిపాలన అందించిన ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వమే. ఈ రోజు అందరూ ఈ చంద్రబాబు కూడా ఇచ్చిన హామీలు మొత్తం గాలి వదిలేసి వాళ్ళు ఆవిడ మాట్లాడుతుంది కదా, ఒక మహిళగా మీరేం చెప్తారు ఆవిడకి?
చంద్రబాబు నాయుడు గారు ఆ సూపర్ సిక్స్ పథకాలని చెప్పి చెప్పారండి. ప్రతీది కూడా అమలు చేసుకుంటూ వచ్చారండి. మన మన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన అప్పులన్నీ తీర్చుకుంటూ ఆ అప్పుల్లో అప్పులుగా ఇది కూడాను మహిళలకి ఎంతో మేలు చేస్తూ ప్రతి ఒక్కళ్ళకి కూడా ఏది కావాలంటే అది, వాళ్ళకి ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా సూపర్ సిక్స్ పథకాల్లో అందరికీ తీర్మానం చేస్తున్నారండి. పెన్షన్స్ ఇచ్చారు, వికలాంగులకు పెన్షన్ ఇచ్చారు, మంచంలో ఉన్న వాళ్ళు పదిహేను వేలు ఇచ్చారండి. ఒక్కొక్కరికి ఆగిన పెన్షన్తో సహా ఏడేసి వేలు ఇచ్చారండి ప్రభుత్వం ఎక్కగానే. అటువంటివన్నీ మనం చూస్తూనే ఉన్నాం. మరి ఇంకే ఏ మొహం పెట్టుకొని ఎలా మాట్లాడుతున్నారండి మీరు? అసలు ఏ లెక్కల్లో మీరు మాట్లాడగలుగుతున్నారు నాకు అర్థమవదు. కానీ సూపర్ సిక్స్ పథకాలు అన్నీ కూడా అమలు అయ్యాయి. రైతులకు ఇవ్వాల్సింది రైతులకు ఇచ్చారు. ప్లస్ ఇప్పుడు ఉచిత బస్సు, మళ్ళీ ఏమో వాళ్ళకి ఆడవాళ్ళకి పదిహే పదిహేను వందలు వాళ్ళకి ఇస్తానని చెప్పేసి అన్నారు. అవి కూడా ప్రతీది కూడా సూపర్ సిక్స్ పథకాల్లో అన్నీ కూడా అమలయ్యాయి. మీరు బాగా కళ్ళు తెరిచి కాస్త చూస్తే బాగుంటుంది, లేకపోతే మీరు చెవులు బాగా విప్పారించి వింటే బాగుంటుంది.
అంటే మేడం, ఈ సంవత్సర కాలంలోనే చంద్రబాబు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడు, రావణ కష్టం చేశాడు. ఒకవేళ రేపు పొద్దున అదే సీట్ సీఎం సీటు లోకేష్ గారిని ఇస్తే ఇంకా ఎంత అరాచకం చేస్తాడని చెప్పి కూడా మాట్లాడుతున్నారు లక్ష్మీపార్వతి.
లక్ష్మీపార్వతి గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మన వైజాగ్లో కట్టాడండి బిల్డింగు, అలా కట్టుకుంటే బాగుండేదేమో. చంద్రబాబు నాయుడు గారు రాగానే అవన్నీ పడగొట్టి అందరికీ కూడాను ప్రతి ఒక్కళ్ళకి ఏదైనా సరే వాళ్ళకి అనుకూలంగా ఉండాలి, నా ప్రభుత్వం ద్వారా ఎవరు కూడా బాధపడకూడదు, మహిళలు కాదు, చిన్నపిల్లలు కాదు, వృద్ధులు కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా బాగుపడాలి, బాగుండాలి అన్న ఒక కాన్సెప్ట్తో చేస్తున్నారు. అటువంటి అన్నీ మీరు చూసి మాట్లాడితే బాగుంటుందండి. ఇలాగ జగన్మోహన్ రెడ్డి గారి లాగా అన్నీ ఆక్యుపై చేసి స్థలాలన్నీ కబ్జా చేసి తన తనతో పాటు ఉన్న వాళ్ళందరికీ మా మందని గిందని ఇవన్నీ కూడాను వాళ్ళకి ఎన్ని కోట్లు రావాలో అన్ని కోట్లు లాగించేసి ఇవన్నీ చేస్తే బాగుంది మీ గ్రా గవర్నమెంట్కి. అంతేగాని చంద్రబాబు నాయుడు గారు న్యాయంగా చేస్తే మాత్రం మీకు నచ్చట్లేదు. ఎందుకు నచ్చిద్దండి? ఎవరే దొంగలు దొంగలు ఊళ్ళు దోచుకున్నట్టు దోచుకున్నారు కదా మీ హయాంలో, అవన్నీ మీకు బయటికి రావట్లేదేంటి? అవన్నీ కూడా చెప్పండి. చెప్పి ఈ చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేదు, ఏం చేశారు అనే దానికి మీరు క్లారిటీ ఇస్తే బాగుంటుంది.
మేడం ఏంటి అసలు మీరేమో పక్కన చంద్రబాబు గారు ఇంత అభివృద్ధి చేశారని మీరు చెప్తున్నారు, అసలు ఎందుకు వైసీపీ వాళ్ళు దాని మీద దుమ్ము చల్లడం అసలు ఎలా చూడొచ్చు అసలు?
ఇప్పుడు ఏదైనా సరే వల్గర్గా మాట్లాడకూడదు. ఇంటికొక్క ఇంటికొక్కని ఇది ఏదో సామెత, ముతక సామెత ఉందండి. అలాగా మనం మన పార్టీలో మనకు మనం మనం ఏం చేసాం, మనం అందరూ కూడా మనం మనకు దోచుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు అలా దోచుకోవట్లేదు, లేకుంటే వాళ్ళ ఫ్యామిలీలకు ఇచ్చుకోవట్లేదు, వాళ్ళ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ వాళ్ళు దోచి పెట్టుకోవట్లేదు అని చెప్పి వీళ్ళ బాధ, వైసీపీ వాళ్ళ బాధ అది. అలాగున్న వాళ్ళకి ఎంత పర్ఫెక్ట్గా పాలన సాగించినా కానీ అది గుడ్డి గుడ్డిలో మెల్లలాగానే కనబడుతుంది. అటువంటి అలా మీరు మాట్లాడగలిగే స్తోమత మీకు ఉంటే, మీకు ఆ అర్హత ఉంటే మాట్లాడండి.
మేడం మరేంటి, జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్ల పాలన చూసి ప్రజలందరూ పదకొండు సీట్లు ఇచ్చారు. ఇటు ఎన్డీఏ కూటమి నూట అరవై సీట్లు ఇచ్చారు. వాళ్ళు నూట అరవై సీట్లు వచ్చిన ఎన్డీఏ కూటమి పదకొండు సీట్లు వచ్చిన జగన్ చూసి భయపడుతున్నారు, నిజమేనంటారా?
ఎందుకు భయపడతారండి? పదకొండు సీట్లు వచ్చినోడికి భయపడితే ఇంకెందుకంటే తోక ముడుచుకొని చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, మిగతా మంత్రి వర్గ సభ్యులందరూ కూడా తోక ముడుచుకొని ఇంట్లో కూర్చోవాలి. పదకొండు సీట్లు వచ్చిన వాడికి భయపడి ఏంటి నూట అరవై రెండు నూట ముప్పై నూట ముప్పై సీట్లు వచ్చిన వాళ్ళు భయపడి పారిపోతే ఎలాగండి? వాళ్ళ చేతిలో ఉందా పరిపాలన, వీళ్ళ చేతిలో ఉందా? ఇప్పుడు దయదలిచి ఏదో పదకొండు సీట్లు మీకు ఇచ్చారు, తర్వాత సున్నా పెట్టుకోవాలండి. ఆ ఒకటి పక్కన సున్నా పెట్టుకోవాలి, పది కూడా రాదు మీకు. జీరోకి అవతల ఒక సున్నా పెట్టుకుంటే ఒకటి వస్తుంది. అది ఎవరో ఒక్కళ్ళే పాపం ఆ మనిషి కూడా కొద్దో గొప్ప ఏదైనా చేసి ఉంటే తనకు వస్తుంది, మిగతా వాళ్ళకి కూడా రాదు. అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి.
అంటే రేపు ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ గెలుస్తుంది, జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు వైసీపీ గెలుస్తుంది, వస్తే సినిమా చూపిస్తాను ఇటు టీడీపీ వాళ్ళందరికీ అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడుగా.
ఇప్పుడు చూసే సినిమా చాలట్లేదండి. వీళ్ళ మంత్రులకు కానీ, వీళ్ళ కుటుంబ సభ్యులకే కానీ, వీళ్ళందరికీ కూడా వాళ్ళ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుగుదేశం పార్టీలోకి ఎలాగొచ్చారండి? మీరు సినిమా చూపించేలాగైతే అక్కడే పాపం కుర్చీలు వేసుకొని కూర్చొని చూసేవాళ్ళుగా. అదొకటి మీరు గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. మీరు మళ్ళీ వచ్చి మళ్ళీ కార్పొరేట్ ఎలక్షను లేదా ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్లో మీరు మళ్ళీ పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఉందా? మీరు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడడానికే మీకు లేదు. సిగ్గు ఉండాలి, మీకు సిగ్గు ఉండాలి. ఎందుకంటే పదకొండు సీట్లు వచ్చినోడు మాట్లాడి నూట యాభై సీట్లు వచ్చిన వాళ్ళు మాట్లాడితే దానికి ఏంటి అసలు విలువ? మీకు విలువ ఉందా లేదా అనేది పదకొండు సీట్లలోనే తేలింది కదా జనాల్లో.
మరి ఎలా ఉంటుంది అంటే ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ ఎలా ఉంటుంది, ఎవరు గెలుస్తారు? ఒక మహిళగా మీరేం చెప్తారు, ఎవరికి పట్టం కట్టబోతున్నారు మీరు?
మేమైతే మళ్ళీ టీడీపీకే ఇస్తామండి అవకాశం. ఎందుకంటే మా బాగోగులన్నీ ప్రతి ఒక్క ఇది కూడాను ఆడ మగ అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళకి కూడా చంద్రబాబు నాయుడు గారే కానీ మిగతా మంత్రివర్గ సభ్యులే కానీ అందరూ కూడాను అందరికీ సమాన ప్రాతిపదికన ప్రతీది కూడాను అమలు చేస్తున్నారు. అటువంటి వ్యక్తుల్ని మేము ఎలా పోగొట్టుకుంటామండి?